అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం దర్శితం తత్పదం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీ పురుషాః సంపూజితావసురైః భూయాసుః పురుషోత్తమాంబుజభవః శ్రీకంధరా శ్రేయసే. అంటే త్రిమూర్తులు త్రిశక్తులు కూడా మనందరికీ శుభములను కలిగించుగాక. అసలు ఇవాళ చాలా నిజంగా చాలా గొప్ప పుణ్యదినము, సుదినము. మాకు ఇలా అవకాశం ఇచ్చినందుకు అచల ఆశ్రమం వారికి, అచల ఈ గురు పరంపరని నిర్వహిస్తున్న వీరందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ముందు తెలియజేస్తున్నాను. 25 సంవత్సరాల రజతోత్సవం జరుపుకుంటున్నారు. 25 ఏళ్ల నుంచి గురు శిష్య పరంపరగా మన సనాతన ధర్మాన్ని ఎంత చక్కగా మీ అందరికీ గురువులు బోధిస్తున్నారో, అందిస్తున్నారో, ఇవాళ పొద్దునుంచి క్రమశిక్షణతో ఎంత చక్కగా గురు పూజ, గురు వందనం అందరూ కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఇంత క్రమశిక్షణతో చేయడం అన్నది చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. మన సనాతన సంప్రదాయాన్ని పాటిస్తూ చక్కగా గురు పూజ చేశారు. పసుపు కుంకుమలు పెట్టి వస్త్రాలను ఇచ్చి, దీనికే అసలు పరమాత్మ ఎంతో ఆనందించి మనందరినీ ఆశీర్వదిస్తున్నాడు. గురువుల గురించి మాట్లాడుతున్నారు పొద్దునుంచి అందరూ. ఇందాక మాట్లాడిన ఒక సోదరులు మనమందరము దేవతలము, దేవుళ్ళము అంటూ చెప్పారు కదా, అది మన సనాతన ధర్మంలో చెప్పిందే. అది దేవుడు అనంటే ఎవరు అంటే దివు. సంస్కృత భాషలో ప్రతి పదానికి కూడా ఒక మూల రూపం, మూల ధాతు, రూట్ అని ఉంటుంది. దివు క్రీడా విజిగీష వ్యవహార ద్యుతి స్తుతి స్వప్న మోద మద కాంతి గతిషు. ఈ పనులన్నీ చేసేవాళ్ళు దేవతలట. మరి మనమందరము ఆ పనులన్నీ చేస్తున్నాం కదా. దివు క్రీడ ఆటలాడడం, పుట్టినప్పటి నుంచి మనం ఆటలు ఆడుకుంటూనే ఉంటాం కదా. విజిగీష జయించాలి అనే కోరిక, మనందరికీ జయించాలనే కోరిక ఉంది కదా. వ్యవహారాలు అందరం నడుపుతూనే ఉంటాము. ద్యుతి మనమందరము కాంతి కలిగి ఉన్నాము, జ్ఞాన కాంతి. స్తుతి అందరినీ దేవతలని గురువులని పెద్దలని స్తుతి చేస్తూ ఉంటాము. మోదము అంటే ఆనందంగా ఉండడం, మనమందరం ఆనందంగా ఉన్నాము, మనమందరము కలలు కంటాము. కనుక ఇవన్నీ చేసేవాళ్ళు దేవతలు అంటే మనమందరము దేవతలమై. ఇందాక మాట్లాడిన ఇంకొక సోదరులు అమనస్క స్థితి, ఒకరు కాదు నలుగురు ఐదుగురు వక్తలు అమనస్క స్థితిని గురించి చెప్తున్నారు కదా.
అమనస్క స్థితి గురించి ఒక్కటి మీకు కూడా చెప్తా. యాజ్ఞవల్క్య మహర్షి పేరు మీరు వినే ఉంటారు. బృహదారణ్యకోపనిషత్తు అంతా కూడా యాజ్ఞవల్క్య మహర్షి జనక మహారాజు సభలో బ్రహ్మవేత్తలకి, బ్రహ్మ జిజ్ఞాసులకి గార్గి అందులో అద్భుతంగా మాట్లాడుతుంది ఒక మహిళ. అందులో అష్టావక్ర మహర్షి అనే మన మహర్షులు అనుగ్రహించి ఇచ్చిన సంప్రదాయమే మనది సనాతన సంప్రదాయం, సనాతన ధర్మం. ఒకసారి జనక మహర్షి అష్టావక్ర మహర్షి దగ్గరికి వచ్చి, స్వామి నాకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించండి అని అన్నారట. సరే నాయన, అలాగే నీకు బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాను అన్నారట అష్టావక్ర మహర్షి. ఆయన ఎంత గొప్పవారో. అయితే జనక మహర్షి ఓ కండిషన్ పెట్టారట. గురుదేవా, గుర్రం ఆ రికాబు ఉంటుంది కదా, నా కాలు గుర్రపు రికాబులో పెట్టే సమయంలో నాకు బ్రహ్మజ్ఞానాన్ని బోధించాలి. గుర్రపు కాలి రికాబు అంటే కాలు పెట్టే స్థలం. ఇలా కాలు ఎత్తి అక్కడ పెట్టడానికి ఎంత టైం పడుతుంది? ఇలా ఒక కాలు ఇక్కడ పెడతాడు ఒక రికాబ్లో, రెండో కాలు ఎత్తి రికాబ్లో పెడతాడు. గుర్రాన్ని స్వారీ చేసి వెళ్తారు కదా. ఆ రికాబులు కాలు పెట్టేంత సమయంలో ఒక్క నిమిషంలోనే బ్రహ్మజ్ఞానాన్ని ఆయనకి బోధించాలిట. సరే అలాగే బోధిస్తాను, కానీ అడవిలోకి వెళదాన్రా, అంటే ఒక్కళ్ళు ఉండే కాస్త ఏకాంత ప్రదేశం అనంటే ఆ గుర్రం మీద రాజుగారు ఎక్కుతారు, ఎక్కరు అంటే గుర్రం పట్టుకుని ఆయన నడుస్తూ అష్టావక్ర మహర్షి కూడా నడుస్తూ వెళ్తుంటే వెనకాల పరివారం, ఎందుకంటే రాజుగారు ఎప్పుడు వెళ్ళినా పరివారం ఉంటుంది, కొంత పరివారం వస్తూ ఉంటారు. అలా దూరంగా అడవిలోకి ఒక చోటికి వెళ్ళాక సరే నువ్వు గుర్రం ఎక్కువ అంటారట, రికాబ్లో కాలు పెట్టు అని. ఈ జనక మహారాజు ఒక కాలు రికాబ్లో పెట్టారు, రెండో కాలు ఇలా ఎత్తుతాడు. ఒక్క క్షణమైతే రికాబ్లో పెట్టేస్తాడు. ఆ పెట్టే లోపల బ్రహ్మజ్ఞానం చెప్పాలి. ఆ ఎత్తగానే రాజా ఒక్క క్షణం ఆగు అంటారట గురువుగారు అని. మరి నీకు బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తున్నాను కదా, గురుదక్షిణ ఇవ్వవా అంటారట. అనగానే తప్పకుండా ఇస్తాను గురుదేవా, ఏం కావాలో చెప్పండి, మీరు ఏది అడిగితే అది గురుదక్షిణ ఇస్తానంటాడు. అంటే నీ మనస్సు నాకు ఇచ్చేయి అన్నారట. ఆ క్షణాన జనక మహారాజు తన మనస్సుని ఇచ్చేశాడు. మనస్సునిచ్చేస్తే ఇంకా మనస్సు లేకపోతే అదే అమనస్కత కదా, ఇంకా ఇంద్రియాలు పనిచేయవు, శరీరంలోని ఏ అవయవము ఏ ఇంద్రియము ఏ భాగము పనిచేయదు, కళ్ళు చూడవు, చెవులు వినవు, కాళ్ళు కదలవు. ఆయన ఇంకా బొమ్మలా అయిపోతాడు. ఆ ఎత్తిన కాలు ఎత్తినట్లుగానే ఉంటుంది, కిందికి ఇంకా పెట్టాడు, కాళ్ళు చేతులు కూడా కదలవు. ఎందుకు? మనస్సు లేదు. మనస్సుని గురువు గారికి గురుదక్షిణగా ఇచ్చేశాడు. ఆ కాలు అలాగే ఉంది, స్తంభీభూతుడైపోయాడు. సరే ఈ అష్టావక్ర మహర్షి రాజుని ఇలా చూశాడు, ఆయనతో ఆయన నడుచుకుంటూ హాయిగా వెళ్ళిపోయారు.
ఈ వెనకాల నుంచి భటులు అందరూ చూస్తున్నారు, అదేంటి గురువుగారు వెళ్ళిపోయారు, మన మహారాజు గారు బొమ్మలా అయిపోయారే, ఏమైందో ఆయనకి, ఆయన ఏం చేశాడో అని పరిగెత్తుకుంటూ వచ్చారు. చూస్తే మహారాజా మహారాజా అంటుంటే ఆయన పలకట్ల. ఆ గురువుగారు ఏదో మంత్రమో తంత్రమో ఏదో చేశారు, మన రాజుగారు పలకట్లా ఉలకట్లేదని పిలిస్తే ఆయన పలకట్లా కదలట్లేదు. ఆయన అలా ఎత్తుకుని తీసుకెళ్ళి రాజధానికి తీసుకెళ్లారు, మంచం మీద పడుకోబెట్టారు. తర్వాత వీళ్ళు ఈ గురువుగారిని వెతుకుతూ గురువుగారి ఆశ్రమానికి ఆయన ఉన్న చోటుకెళ్ళి మా రాజుగారిని ఏం చేశారు అంటే నేనేం చేశాను, నేనేం చేయలేదు అన్నారు ఆయన. కాదు, మా మహారాజు బొమ్మలా అయిపోయాడు, మీరు రండి, మా రాజుని మామూలుగా చేయండి అని ఆయన్ని ప్రార్థించి తీసుకొస్తారు. అష్టావక్ర మహర్షి జనకుడి దగ్గరికి వచ్చాక జనక మహారాజుని ఇలా ఊరికనే ముట్టుకుని జనక లే అనగానే ఆయన లేచి కూర్చుంటారు. నేను నిన్నేమన్నా చేశానా, నీ భటులందరూ నేనేదో చేశానంటున్నారు అంటారు ఆయన. అనగానే గురుదేవా మీరేమీ చెయ్యలేదు అన్నారు. అది అమనస్కత అనంటే మనస్సు నివ్వమంటే ఆ క్షణాన ఇచ్చేశాడు ఆయన. మనస్సు అలా ఎప్పుడైతే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, మనస్సు వల్లే మనం బంధంలో చిక్కుకున్నామనే భ్రమ భ్రాంతి మనలో ఉంటుంది. నిజానికి ఏ బంధము లేదు. కొన్ని ఆవులో జంతువులుట నాలుగింటిని కట్టేస్తూ ఉంటే ఒక జంతువు చూస్తూ ఉంటుంది. దీని దగ్గరికి వచ్చి యజమాని ఆ జంతువుని కట్టడు, కట్టుకొయ్యకి కడుతున్నట్టుగా ఇలా యాక్ట్ చేస్తాడు నటన. ఇది కట్టేశాడేమో యజమాని అనుకుంటుందిట. సరే కదలదు, అక్కడి నుంచి ఏవీ కదలవు. మళ్ళీ చాలాసేపు అయ్యాక వచ్చే మిగతా జంతువుల కట్లు విప్పుతాడు. ఈ జంతువుని నిజంగా కట్టలేదు, అయినా కట్టాడనుకుని అక్కడి నుంచి కదలదది. దీన్ని కట్టకపోయినా విప్పినట్టుగా మళ్ళీ యాక్ట్ చేయగానే అప్పుడు ఎగురుతూ దుంకుతూ వెడుతుందిట. అలాగే మానవులందరూ కూడా నిత్య శుద్ధ బుద్ధ ఆత్మస్వరూపులు, అసలు బంధనం అనేది లేదు. కానీ బంధితులమయ్యామనే భ్రమ ఎందుకు అంటే అజ్ఞానం వల్ల. ఇది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. మీకు అసలు అంటే ఇందాక చాలా సద్గుణాల గురించి, గురువు దగ్గర ఉంటే కలిగే లాభాలు, జ్ఞానం ఎలా కలుగుతుంది, అజ్ఞానం ఎలా పోతుంది అంటూ వక్తలు చాలామంది చాలా అద్భుతమైన జ్ఞానోపదేశం చేశారు మీ అందరికీ కూడా. మనకి సంగాత్ సంజాయతే కామః, కామాత్ క్రోధోభిజాయతే, క్రోధాత్ భవతి సమ్మోహః, సమ్మోహాత్ స్మృతిభ్రంశః, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ వినశ్యతి అని భగవద్గీతలో చెప్పారు. సంగము వల్ల ఇవన్నీ అంటే వస్తువులు, నేనున్నాను, నేను నాది అనే భావన, వస్తువుల మీద విషయాల మీద ఆసక్తి, ఈ సంగము నేను నాది అనుకోవడం వల్ల ఈ బంధం అంతా కూడా ఏర్పడుతోంది. సంగం వల్ల కామం, కామం వల్ల క్రోధం, క్రోధం వల్ల అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి కనుక అసలు ఈ సంగము అనేది లేకుండా యావత్ విశ్వాన్ని ప్రేమించాలి, కానీ నేను నాది అనే అహం మమ అనే భావాలని వదిలేసి అందరిలో ఉన్నటువంటి ఇప్పుడు అంతర్యామి అని అంటూ కూడా ఇందాక ఒక ఆవిడ మహావాక్యాల గురించి చెప్పారు కదా. సర్వ శాస్త్రాల సారము ఏమిటి అంటే శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభి పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పారు. సంఘంలో అందరికీ మేలు కలిగించడమే పుణ్యము, ఎవరినైనా బాధించడమే పాపము. అందుకే మన వాళ్ళు శం ద్విపదే శం చతుష్పదే అన్నది మన సనాతన ధర్మంలో చెప్తారు. సార్, ఇప్పుడు మీ అందరికీ కూడా నేను అద్వైతాన్ని ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చేలా చెప్పాలి అనుకుంటున్నా. ఒక్క నిమిషంలో మీ అందరికీ కూడా, అమ్మ మీకు అద్వైతం అంటే తెలుసు కదా, ఇప్పుడు దాకా మన వాళ్ళు చెప్పారు కదా, ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతాద్వైతం, శుద్ధాద్వైతం, ఎన్నెన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. అద్వైతము అంటే ఉపనిషత్ ప్రతిపాదిత పరతత్వమైన బ్రహ్మ ఒక్కటే ఉంది. అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నా అపరక నా పరక. ఉపనిషత్ ప్రతిపాదిత పరతత్వం ఒక్కటే ఉంది, అదే బ్రహ్మము. బ్రహ్మం అంటే బృంహ విస్తరణే, ఈ విశ్వమంతా ఏది వ్యాపించి ఉందో అదే పరమాత్మ, అదే బ్రహ్మము, అదే దేవుడు, అదే సర్వం. అదొక్కటే ఉంది, జగత్తు లేదు. ఇది అద్వైతము అంటే ద్వైతము లేనిది కదా. భగవద్గీతలో పరమాత్మ ఒక శ్లోకం చెప్పారు, యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. భగవద్గీతలో శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అద్వైతాన్ని ఇప్పుడు మీ అందరికీ అనుభవంలోకి వచ్చేలా మాటలతో చెప్పాలి అనుకుంటున్నా. నిజానికి అద్వైతము అన్నది కానీ బ్రహ్మతత్వం అన్నది కానీ అనుభవ ఏకవేద్యం, అనుభవైక వేద్యం అంటారు. పంచదార, తేనె, చెరుకు రసం అని మధుర పదార్థాలు అంటూ ఉంటే మనకు అర్థం కాదు. కళ్ళతో అన్నీ చూస్తే ప్రత్యక్షంగా వస్తువుని చూస్తున్నాము కానీ అనుభవంతో చూడట్లేదు కదా. కొంచెం పంచదార నోట్లో వేసుకుంటే తీపి అంటే ఏమిటి అన్నది మనకు అర్థమవుతుంది. కనుక ఆ తీయదనము అనేది అనుభవంలోకి రావాలి అంటే అది మనకి అనుభవంలో రావాలి, మనం దాన్ని అనుభవించాలి. అలా బ్రహ్మము అన్నది ప్రత్యక్షంగా లేదు, మన కళ్ళకి కనిపించేలా లేదు, పరోక్షంగా ఉంది. దాన్ని అపరోక్షము చేసుకోవాలి అని అంటారు. అపరోక్షానుభూతి అన్న ప్రకరణ గ్రంథాన్ని ఆదిశంకర భగవత్పాదులు రచించారుగా. ఇప్పుడు యో మాం పశ్యతి సర్వత్ర, యహ అంటే హీహు ఎవరైతే, మాం అంటే నన్ను, పశ్యతి చూస్తున్నాడో, దృశ్య పశ్య అంటే చూడటం అనే ధాతువు, సర్వ అంటే అంతటా కూడా నన్ను చూడాలి.
నాలో అందరినీ చూడాలి, నేను అందరిలో పరమాత్మను చూడాలి, నాలో అందరూ పరమాత్మను చూడాలి. ఇప్పుడు మీరందరూ ఎవరిని చూస్తున్నారు? ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే మీరందరూ నన్ను చూస్తున్నారు, నేను మీ అందరినీ చూస్తున్నాను కదా. ఇలా చూస్తున్నప్పుడు మీ అందరి ప్రతిరూపాలు, ప్రతిబింబాలు నా కళ్ళల్లో ప్రతిఫలిస్తున్నాయి. నేను మీ అందరి కళ్ళల్లో ప్రతిఫలిస్తున్నాను. మన ఎదురుగా మీరు మీ అమ్మాయినో అబ్బాయినో ఒక రమ్మని చూడండి, వాళ్ళ కళ్ళల్లో మీ బింబం కనిపిస్తుంది. అలాగే మీ బింబం వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ రూపం మీ కళ్ళల్లో ప్రతిఫలిస్తుంది. అలా ఈ విశ్వమంతా బ్రహ్మలో ఉంది, బ్రహ్మము విశ్వమంతటా ఉన్నాడు. ఇప్పుడు నా కళ్ళలో మీరందరూ ఉన్నారు అంటే నాకు మీకు అభిన్నతే కదా, అవునా? నాలో మీరందరూ ఉన్నారు, మీ అందరిలో నేనున్నాను. ఇది కరెక్టేనా? ఇదే అద్వైతం. దీన్ని అర్థం చేసుకోగలిగితే అద్వైతము అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. మనకి సూత్రే మణిగణ ఇవ అని పరమాత్మ గీతలో చెప్పారు కదా. ఒక పూల దండ ఉన్న, పూసల దండ ఉన్న, ఆ విడివిడిగా ఉన్న పూలని పూసలని ఒక దారంతో మాలలా కడతాము. లోపల ఆ దారమే ఉంది. ఆ దారం అనేది అన్నిటినీ ఒకటిగా చేసి ఉంచుతోంది. ఈ నానాత్వంగా కనిపిస్తున్న దాని లోపల అంతర్యామిగా ఉన్నది ఇక్కడ ఈ పూలల్లో ఏది ఉందో పూసల్లో దాన్నే సూత్రము అంటాం కదా, దారము తాడు, సూత్రాత్మ. అలాగే విశ్వమంతటా కూడా నానాత్వములా కనిపిస్తున్నది కేవలము ఇదే లాస్ట్ నామరూపాలే తప్ప అంతర్యామిగా ఉన్న తత్వమే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నేను. అహం బ్రహ్మాస్మి తత్వమసి అని గురువుగారు బోధిస్తే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును అనే అనుభవాన్ని పొందటమే మానవ జీవిత పరమ గమ్యం. జ్ఞానాదేవతు కైవల్యం. మన పరమ పురుషార్థం ఏది అంటే మోక్షం కదా. ధర్మార్థ కామ మోక్షాలు. మోక్షము అనంటే దుఃఖాల నుంచి విముక్తి, శాశ్వతమైన ఆనందాన్ని పొందడం. ఈ శాశ్వత ఆనందాన్ని పొందించే పరమాత్మకి మనమందరం కూడా ప్రణిపాతం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్వస్తి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.